అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Kurnool boy in Korea. మనమైతే ఈరోజు కొరియాలో ఫుడ్ అయితే ఆర్డర్ చేసినాం అనమాట. ఆర్డర్ చేసినాం అయితే దీంట్లో ఏమొచ్చినాయో మీకు అయితే అన్నీ చూపిస్తాను. ఇక్కడ మనకైతే కిమ్చి ఇచ్చినారు, తర్వాత రాడిష్ ఇచ్చినారు, తర్వాత ఇందులో వచ్చేసి మనకి కిమ్చి ఫ్రైడ్ రైస్ ఉందన్నమాట. దీంట్లో ఒక ఎగ్ కూడా ఇచ్చినారు మనకి తినడానికి. సో ఆ నెక్స్ట్ వచ్చేసి చాప్ స్టిక్స్ ఇచ్చినారు. ఇదైతే మనం పీకడానికి ఆల్మోస్ట్ ట్రై చేసినా రాలేదు, ఎందుకంటే రెండు చేతులు యూజ్ చేయాలి కదా. తర్వాత ఈ కవర్లో అయితే ఏం లేదు. సో దీంట్లో వచ్చేసి మనకి చిన్న నువ్వులతో కొన్ని చేసినారంట, నువ్వులు మిర్చి చేసి. తర్వాత దాంట్లో సాల్ట్ ఉంది, తర్వాత దాంట్లో ఆనియన్స్ ఉన్నాయి, వైట్ ఆనియన్. దాంట్లో కూడా చాప్ స్టిక్స్ ఇచ్చినారు. ఇది వచ్చేసి బీబీక్యూ అనమాట. సో ఇదైతే మనకి వేడిగా వేడిగా ఉండడం కోసం దీంట్లో అయితే ఇచ్చినారు. ఇప్పుడు మన ఇండియాలో కూడా ఇలాంటిది ట్రెండ్ అవుతుంది అనమాట. సో చూసినారు కదా, ఇది వచ్చేసి బీబీక్యూ అనమాట. సో ఈరోజు మన మీల్ ఇది. So after long time India నుంచి కొరియాకి వచ్చిన తర్వాత ఇది నా బెస్ట్ మీల్గా నేను చెప్పుకోవచ్చు.